గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసు తెలుగునామ సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మేషరాశి యొక్క మనం ఫలితాలను మనం గమనించినట్టయితే ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ధనాదాయం అనేది తక్కువగా కనిపిస్తుంది కాబట్టి కొంత ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించి ఖర్చు పెడితే ఈ యొక్క ఇబ్బంది నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంది. ఇక మన గ్రహస్థితిని మనం పరిశీలించినట్టయితే రెండు మూడు స్థానాల్లో గురు సంచారం, ఆరు ఐదులో కేతు సంచారం, పన్నెండో స్థానంలో శని భగవానుని సంచారం, పన్నెండు పదకొండులో రాహు భగవాను యొక్క సంచారం. మూడో స్థానంలో గురు సంచారం వల్ల తోడబుట్టిన వారు మంచి అభివృద్ధిలో అనేది ఉంటారు. వారి నుంచి మంచి సహాయ సహకారాలు కూడా అందడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఇరుగు పొరుగు వారి నుంచి మంచి సఖ్యత అనేది లభిస్తుంది. దగ్గర ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి ఉంటుంది. దానివల్ల మంచి ఫలితాలు కూడా మనం పొందడానికి అవకాశం ఉంది. అలాగే వివాహం కాని వారికి వివాహం అయ్యే సూచన, వివాహం అయ్యి కొంత ఇబ్బందులు పడుతున్న దంపతులకు ఆ ఇబ్బందులని తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంది. ఐదో స్థానంలో కేతు సంచారం వల్ల కొత్తగా సంతానం కోసం ప్రయత్నించే వారికి ఫలితాలు అంత ఆశాజనకంగా ఉండకపోవచ్చు. ఆల్రెడీ సంతానం ఉన్నవారు వారు కొంత చెడు అలవాట్లకి బానిస అయ్యే లక్షణాలు అనేవి కనిపిస్తున్నాయి. సో తల్లిదండ్రులు ఈ విషయంలో కొంచెం జాగ్రత్త అనేది ఎక్కువగా తీసుకోవాలి. తండ్రి వర్గం నుంచి మంచి సపోర్ట్ అనేది వస్తుంది. అలాగే తండ్రి నుంచి ధనం, స్థిరాస్తి అనేది రావడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దూర ప్రాంతాల్లో మంచి కాలేజీలో సీట్లు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంఘంలో పేరు ప్రఖ్యాతులు అనేవి పెరుగుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు, ఆకస్మిక ధనలాభం కూడా కనిపిస్తుంది. కొత్త ప్రాంతాల సందర్శన కూడా ఉంటుంది. పన్నెండవ స్థానంలో శని భగవానుడి సంచారం వల్ల ఏలినాటి శని అనేది మొదలైంది మేషరాశి వారికి. అనైతికంగా ఆలోచించే వారికి అనైతికంగా చేసే పనుల వల్ల కొంత ఇబ్బంది అనేది కనిపిస్తుంది. సో వారు ఆ పద్ధతిని మార్చుకుంటే మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఎందుకంటే పన్నెండో స్థానం శిక్షలకు కూడా కారకం. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ పద్ధతి మార్చుకోకపోతే వాళ్ళు కొంత పనిష్మెంట్కి కూడా గురయ్యే అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏలినాటి శని వల్ల సాధ్యమైనంత వరకు ధర్మంగా, నైతికంగా ఉండటం వల్ల మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు చాలా కష్టపడితేనే మంచి అభివృద్ధి అనేది వాళ్ళు పొందగలుగుతారు. ఏదైనా పని కొంచెం సహనంతోనూ శ్రద్ధతోనూ చేయటం వల్ల ఈ ఏలినాటి శని నుంచి మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం.
ఏది ఏమైనప్పటికీ ఈ గోచారం మీ జన్మజాతకంతో కలిపి చూసినప్పుడే మీరు మరింత స్పష్టమైన ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఈ సంవత్సరం మీరు అనుకున్న కోరికలన్నీ ఆ పార్వతీ పరమేశ్వర దయ వల్ల తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మరింత మంచి ఫలితాల కోసం శని భగవానుని ఆరాధన, శనీశ్వరుడికి తైలాభిషేకం, శివుడికి రుద్రాభిషేకం, గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు అనేవి పొందడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి.